ఈ చాక్లెట్ తయారు చేసేటప్పుడు ఈ గింజలు ఎంతైనా కానీ శుభ్రంగా ఉండాలి, ఎటువంటి వ్యర్థాలు మలినాలు లేకుండా ఉండాలి. దాంతోపాటుగా ఈ కోకో గింజలకి చాక్లెట్ రంగు, రుచి, వాసన రావాలంటే ఈ ఫర్మెంటేషన్ అనే ప్రక్రియ అనేది చాలా ముఖ్యమైనది. దీన్ని చూసుకున్నట్లయితే మనకి కాయ పండిన తర్వాత చెట్టు నుంచి కోసి ఒక 3 నుంచి 4 రోజుల పాటు చెట్టు నీడను కానీ ఏదైనా షెడ్లో కానీ నీడను నిల్వ ఉంచి తర్వాత 4 రోజుల తర్వాత ఈ కాయలు పగలగొట్టి లోన ఉన్నటువంటి ఈ పచ్చి గింజని గుజ్జుని వేరు చేసి తీసుకోవాలి. ఆ గింజల్ని చెక్క బల్లల ద్వారా కానీ లేకపోతే వెదురు బుట్టల్లో కానీ వేసి ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఈ ఫర్మెంటేషన్ ప్రక్రియ అనేది 5 నుంచి 6 రోజుల వరకు పడుతుంది. ఈ ఫర్మెంటేషన్ చేయడం వల్ల గింజల యొక్క రంగు, రుచి, వాసన కూడా మారి ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనేది డెవలప్ అవుద్ది. ఈ కార్యక్రమాన్ని చేపట్టకపోతే ఈ గింజల యొక్క చాక్లెట్ ఫ్లేవర్ రాకపోయేప్పుడు కొనుగోలుదారులు ముందురు గారు. ఈ భవిష్యత్తులో ఉత్పత్తి పెరిగి ఈ నాణ్యత లోపించిన గింజలు అమ్ముకోలేక రైతాంగం ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాథమిక దశ నుంచి ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి అన్ని సాంకేతికమైనటువంటి సహకారం అందిస్తున్న మోండలీజ్ ప్రతినిధుల ద్వారా ఈ సమాచారాన్ని తీసుకుని ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన గింజలు ఉత్పత్తి చేసుకున్నట్లయితే మార్కెట్ చేసుకోవడానికి వాళ్ళకి సరసమైన ధరలకు అమ్ముకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది.